నమస్తే, నా పేరు Bee Kay Reddy. నేను author, English coach and social activist. Facebook మిత్రులకు నేను బీకేగా పరిచయం. నా వృత్తిపరంగా మిగతా అంశాల్లో బీకే రెడ్డిగా నా పరిచయం ఉంటుంది. మేము ఈరోజు బీకే స్కిల్స్ అని ప్రభుత్వ స్కూల్స్ని ఎంపవర్ చేయడానికి, ప్రభుత్వ స్కూల్స్లో నైపుణ్యవంతమైన విద్య అందించాలి, ప్రైవేట్తో పోటీ పడేటట్టుగా ప్రైవేట్ స్కూల్స్ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వాటికి సపోర్ట్ చేసేందుకు ట్రైనింగ్ పరంగా, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసే పరంగా సపోర్ట్ చేయాలని ఈ సంస్థని ఏర్పాటు చేశాం. ఇది తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా మా వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నాం. అంటే తెలంగాణలో ప్రతి స్కూల్కి ఈ రకమైన సపోర్ట్ ఇవ్వడానికి మేము వ్యవస్థను ఏర్పాటు చేశాం. దీంట్లో డైరెక్టర్స్ ఉంటారు జిల్లాల వారీగా, మరియు ట్రైనర్స్ ఉంటారు. ట్రైనర్స్ రోజువారీగా స్కూల్స్కి వెళ్ళి మా మెథడ్లో ఏదైతే స్టూడెంట్స్కి స్టడీ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, యాటిట్యూడ్కి సంబంధించిన స్కిల్స్ కానీ మా విధానంలో వీళ్ళు వెళ్ళి ట్రైనింగ్ ఇస్తారు. ఉపాధ్యాయుల్ని, అక్కడున్న హెడ్ మాస్టర్స్ని ఇన్వాల్వ్ చేసుకుని ఒక వ్యవస్థగా ఏర్పడి పిల్లలు ఎంపవర్ అయ్యేటట్టుగా ఈ ట్రైనింగ్ కొనసాగుతుంది. ఇది ఇంతకుముందు తక్కువ స్థాయిలో చేసేవాళ్ళం. బట్ ఆ స్థాయిలో మనం కావాల్సిన చేంజ్ తీసుకురాలేం కనుక టోటల్ తెలంగాణ స్కూల్స్ అన్నిటినీ కూడా ప్రభావితం చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఇది ఇమీడియట్గా తన కార్యకలాపాలు మొదలు పెడుతుంది. ఆ దిశలో ఈరోజు ప్రధానంగా ఈ సంస్థ మేము ఏర్పాటు చేశాం. దీని సర్వీసెస్ తెలంగాణ అంతా విస్తరిస్తాం అండ్ ఫలితాలు సాధించే దిశగా మా పని విధానం ఉంటుంది. నేను వ్యక్తిగతంగా కొన్ని స్కూల్స్ వెళ్ళాను తెలంగాణలో. అక్కడ కేవలం రెండు మూడు విజిట్స్లోనే పిల్లలు బాగా ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రాక్టీస్ చేశారు, చేస్తున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకునే విధానం, మాట్లాడడానికి నేర్చుకునే విధానం కేవలం పుస్తకాలు లేకుంటే వొకాబులరీ, గ్రామర్ నేర్చుకోవడం కాకుండా ఇంగ్లీష్ని ఒక యాక్టివిటీ లాగా ఏ రకంగా అయితే సైక్లింగ్, స్విమ్మింగ్, ఫ్లూట్, గిటార్ ఏ రకంగా చేస్తూ నేర్చుకుంటామో ఇంగ్లీష్ కూడా ఆ రకంగా నేర్చుకోవచ్చు, నేర్చుకోవాలి కూడా. నిజంగా వాస్తవంగా అయితే భాషలను మాట్లాడుతూ నేర్చుకోవాలి. కానీ మన విద్యా విధానంలో మాట్లాడడంకి సంబంధం లేకుండా కేవలం తెలుసుకునే దాంట్లో జీవితం అంతా కూడా గడిపేస్తున్నారు. ఇంకా ఎక్కువ పుస్తకాలు చదవడం, ఎక్కువ విషయాలు తెలుసుకుంటాం అంటే తెలుసుకుంటే ఆటోమేటిక్గా మాట్లాడడం వస్తుంది అనుకుంటున్నారు. కానీ అలా జరగదు. మాట్లాడితేనే మాట్లాడడం వస్తుంది. సో మాట్లాడడానికి సపోర్ట్ చేసే మెకానిజం, విధానం మేము డెవలప్ చేసాం, అది డెలివరీ చేస్తాం. అందరూ కూడా ఇప్పుడు స్కూల్లో అందరూ కూడా ఇంగ్లీష్ మాట్లాడ మొదలు పెడితే అక్కడ ఇంగ్లీష్ స్పీకింగ్ ఎన్వైర్న్మెంట్ బిల్డ్ అవుతుంది. ఆ ఎన్వైర్న్మెంట్ ద్వారా అందరూ కూడా ఆటోమేటిక్గా ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చేస్తుంది. చాలా స్కూల్స్లో ఇది చేశాం. ఇప్పుడు తెలంగాణ అంతా కూడా ఇదే విధానాన్ని కొనసాగిస్తాం, విస్తరిస్తాం. ఇప్పుడు బీకే స్కిల్స్లో ప్రధానంగా రెండు హోదాలు ఉన్నాయి. జోనల్ డైరెక్టర్ అని జిల్లా వారీగా లేకుంటే పార్లమెంట్ సెగ్మెంట్ వైజ్గా ఉంటారు. రెండవది ట్రైనర్స్. వీళ్ళు మామూలుగా డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు, యువత ఇంగ్లీష్లో కొంత అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే వారికి మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. ఏ రాష్ట్రంలోని ఏ ప్రాంతం నుంచి అయినా ఈ విషయాల్లో ఆసక్తి ఉంటే వస్తే మేము వారికి అవసరమైన ట్రైనింగ్ ఇచ్చి వారిని మేము మా సంస్థలోకి తీసుకుంటాం. ఇప్పుడు గవర్నమెంట్ తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకి కన్వర్ట్ చేసింది. అంటే ఇంగ్లీష్ ప్రైవేట్ పాఠశాలతో పోటీ పడాలంటే ఇంగ్లీష్ మీడియం ఉండాలని అవగాహనతో చేసింది. కానీ మీడియం చేసింది కానీ అక్కడ ఉండే ఉపాధ్యాయులకే ఇంగ్లీష్ రాకుంటే పిల్లలకి వాళ్ళు నేర్పించలేరు కదా. అదే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ స్కూల్స్లో రెండుకి చెడు రేవళ్ళ అయింది. అటు పరిపూర్ణంగా తెలుగు రాకుండా, ఇటు ఇంగ్లీష్ రాకుండా, ఎటు రాకుండా అవుతుంది. అయితే ఇంగ్లీష్ మీడియం అన్నప్పుడు డెఫినెట్గా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉండాలి. క్లాస్ రూమ్లో కానీ క్లాస్ రూమ్ బయట కానీ ఇంగ్లీష్ మాట్లాడే వాతావరణం ఇంగ్లీష్ ఉంటేనే మీడియం చేంజ్ యొక్క ఫలాలు అందుతాయి విద్యార్థులకు కానీ ఇంకా సొసైటీకి కానీ. బీకే స్కిల్స్లో భాగం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే మాతో సంప్రదించవచ్చు. ఆల్రెడీ నేను ఫేస్బుక్లో విస్తారంగా దీనికి సంబంధించిన పోస్టులు పెట్టి ఉన్నాను. నా నంబర్ కూడా ఉంటుంది. మీరు కనెక్ట్ అయితే మీరు ఏ హోదా అయితే మీ సర్వీసెస్ ఉపయోగకరంగా ఉంటాయో ఆ పద్ధతిలో మీరు భాగస్వామిగా దీంట్లో పనిచేయవచ్చు.